శ్రీమద్ రామాయణము 6వ సర్గ. శ్రీరాముని పట్టాభిషేక వార్తను వినినంతనే ప్రజలు సంబరముతో పొంగిపోవుట, పురమంతయు అలంకారములతో మిరుమిళ్ళు గొల్పుట. గతే పురోహితే రామః స్నాతో నియతమానసః సహ పత్న్యా విశాలాక్ష్యా నారాయణముపాగమత్. వశిష్ఠ మహర్షి వెళ్ళిన పిమ్మట శ్రీరాముడు స్నానకృత్యములను ముగించుకుని నిశ్చల మనస్కుడై విశాలాక్షి అయిన ధర్మపత్నియగు సీతాదేవితో కూడి శ్రీమన్నారాయణుని సేవించెను. పిమ్మట అతడు హవిస్సుతో కూడిన పాత్రను శిరమున దాల్చి అగ్నికి ప్రదక్షిణ నమస్కారములనర్చి శ్రీ మహావిష్ణువునుద్దేశించి జ్వలించుచున్న అగ్నియందు శాస్త్ర ప్రకారము హోమము చేసెను. దశరథ మహారాజు కుమారుడైన శ్రీరాముడు తమకు శుభములు చేకూరుటకై సీతాదేవితో కూడి హోమము చేయగా మిగిలిన హవిస్సును స్వీకరించెను. పరమదైవమైన శ్రీ మహావిష్ణువును ధ్యానించుచు మౌనముగా మనోనిగ్రహముతో దర్శనీయమైన విష్ణు మందిరమున చక్కగా పరచబడిన దర్భాస్తరణముపై వారు ఇరువురును శయనించిరి. శ్రీరాముడు వేకువజాముననే మేల్కొని గృహమునకు పూర్తిగా అలంకారమును చేయించెను. సూతుల యొక్క దైవస్తుతులను, వంది మాగధులు నిర్వహించుచున్న స్తుతి పాఠములను, వంశావళి కీర్తనలను ఆలకించెను. పిమ్మట అతడు ఏకాగ్రతతో ప్రాతసంధ్యాది దేవత అయిన సూర్యుని ఉపాసించుచు గాయత్రీ మంత్రమును జపించెను. సంధ్యాపాసనానంతరము స్వచ్ఛమైన పట్టు వస్త్రములను ధరించి శ్రీరాముడు శ్రీమన్నారాయణుని సాష్టాంగ నమస్కారపూర్వకముగా స్తుతించెను. పిమ్మట బ్రాహ్మణులు శ్రీ సీతారాములను స్వస్తి వచనములతో ఆశీర్వదించిరి. ఆ బ్రాహ్మణోత్తముల యొక్క మధుర గంభీరములైన పుణ్యాహవచన వేదఘోషలు, తూర్యధ్వనులు అయోధ్య ఎందంతటను మారుమ్రోగెను. సీతాదేవితో కూడి రాఘవుడు ఉపవాస దీక్షలను స్వీకరించినట్లు విని అయోధ్యావాసులైన జనులందరూ పరమానంద భరితులైరి. అనంతరము పురవాసులందరూ శ్రీరామ పట్టాభిషేకము జరగబోచున్నదని విని ప్రభాత సమయముననే వీధులను శుభ్రపరిచిరి. కస్తూరి కలయింప చల్లిరి. రంగవల్లికలను తీర్చిదిద్దిరి. ద్వార తోరణములతో పూలమాలలతో అలంకరించి పురమును శోభాయమానమునర్చిరి. తెల్లని మేఘములచే ఆవృతములైన పర్వత శిఖరముల వలె ఎత్తైన దేవాలయముల మీదను వీధుల కూడళ్ల యందును రాజమార్గములయందును దివ్య భవనముల పైనను కోట బురుజుల మీదను వివిధములగు వస్తువులతో నిండియున్న విక్రయశాలలపైనను సకల సంపదలతో తులతూగుచున్న శ్రీమంతులైన గృహస్థుల భవనముల మీదను సకల సభామందిరములపైనను అత్యున్నతములై అందరికిని దూరము నుండియే కనబడుచున్న మహావృక్షముల మీదను చిత్ర విచిత్రములగు ధ్వజ పతాకములు ఎగురవేయబడెను. ఆ పతాకముల ధగధగలు కనువిందు గావించుచుండెను. పురమునందలి సమస్త ప్రదేశములయందు నటీనటులు ప్రదర్శించు చక్కని దృశ్యములను, ఆహ్లాదకరమైన నర్తకుల నాట్య భంగిమలను, గాయనీ గాయకుల మధుర గానములను ప్రజలకు చూడముచ్చట గొల్పుచు, వీనుల విందు నొనర్చుచు వారి మనస్సులను దోచుకొనుచుండెను. పట్టాభిషేక ముహూర్తము సమీపించుచుండుటతో శ్రీరామాభిషేక కథలను వనితారత్నములు గృహములలోను పురుష పుంగవులు ప్రాంగణములయందును ముచ్చటించుకొనుచు మురిసిపోవుచుండిరి. ఇండ్ల ముంగిళ్లయందు ఆడుకొనుచున్న బాలబాలికలు సైతము గుంపులు గుంపులుగా చేరి రామాభిషేక మధుర గాథలను పరస్పరము పరస్పరము చెప్పుకొనుచుండిరి. రామాభిషేక మహోత్సవమును పురస్కరించుకుని పౌరులెల్లరును రాజమార్గములయందు రంగురంగుల పువ్వులను చల్లిరి. ధూపములతో సుగంధములతో మార్గములన్నిటిను పరిమళములతో గుబాళింపజేసిరి. వీధులయందు అమర్చబడిన వితానములు, పోకచెట్లు, అరటి చెట్లు మున్నగు వాటి నీడలను తొలగించుటకును మరియు పట్టాభిషేకానంతరము భద్రగజముపై శ్రీరాముని ఊరేగింపు జరుగుతున్నప్పుడు ఒకవేళ ప్రొద్దుగూకినచో ఆ చీకట్లను తొలగించుచు వెలుగులను విరజిమ్ముటకు అన్ని రాజ్యమార్గముల యందును దీపవృక్షములను వృక్షాకారములో దీపములను ఏర్పరిచిరి. పురజనులెల్లరును వైభవోపేతముగా ఇట్లు అయోధ్య నగరమును అలంకరించి శ్రీరాముని యువరాజ్య పట్టాభిషేకమును కోరుకొనుచున్నవారై వీధుల కూడళ్ల యందును సభాభవనముల యందును గుమిగూడి పరస్పరము చర్చించుకొనుచు దశరథ మహారాజును ఈ విధముగా కొనియాడుచుండిరి. ఇక్ష్వాకు వంశమునకు వన్నె తెచ్చిన మహానుభావుడగు ఈ దశరథ మహారాజు తన వార్ధక్యమును గుర్తించి శ్రీరాముని యువరాజ పట్టాభిషిక్తుని చేయుచున్నాడు. ఇది ఎంతటి గొప్ప విషయము! శ్రీరాముడు లోకులందరి మంచి చెడ్డలను బాగుగా ఎరిగినవాడు. అతడు మనకు ప్రభువు కాబోవుచున్నాడు. ఇక అతడు మనకు చిరకాలమును రక్షకుడుగా నుండును. మనకు అబ్బిన ఈ అదృష్టము దైవానుగ్రహ ఫలితమే.
రఘురాముడు ఏమాత్రమును గర్వము లేనివాడు, విద్వాంసుడు, ధర్మబుద్ధి గలవాడు, సోదర ప్రేమకు కుదురైనవాడు, మనలను కూడా తన సోదరులను వలె ప్రేమతో ఆదరించువాడు. ధర్మాత్ముడైన దశరథ మహారాజు యొక్క అనుగ్రహము వలన శ్రీరాముని యువరాజ పట్టాభిషిక్తునిగా చూడబోచున్నాము. పుణ్యమూర్తి అయిన ఆ దశరథ మహాప్రభువు కలకాలము వర్ధిల్లుగాక. శ్రీరామ పట్టాభిషేక వార్తను ఎరింగిన వెంటనే నానా దిక్కుల నుండి వచ్చిన జానపదులు పౌరుల పరస్పర సంభాషణలను అన్నింటినీ వినిరి. వారు శ్రీరామ పట్టాభిషేక మహోత్సవమును కనులారా చూచు వేడుకతో నగరమునకు చేరిరి. అప్పుడా రామనగరము జానపదులతో కిటకిటలాడెను. నానా దేశముల నుండి విచ్చేసిన జనవాహినుల సంచారములచే ఆ నగరము నందేర్పడిన మహాధ్వని పర్వదినములయందు ఉత్తుంగ తరంగములతో విజృంభించిన సాగర ఘోషను తలపించుచుండెను. ఆ అయోధ్య నగరము మహావైభవోపేతముగా ఇంద్రనగరమైన అమరావతి వలె ఒప్పుచుండెను. అది శ్రీరామ పట్టాభిషేక దర్శన కుతూహలముతో వచ్చియున్న జానపదుల కోలాహలముల సవడులతో నిండి ఉండెను. అప్పుడది తిమి తిమింగలాది జంతువులచే అల్లకల్లోలమైన సముద్ర జలముల వలె కన్పట్టుచుండెను. శ్రీమద్ రామాయణము AyodyaKanda 6వ సర్గ సమాప్తము.